ఏం లేదు సార్, అది పడిపోకుండా ఒక స్లాబ్ ఉండేది సార్, మళ్ళీ హైట్ వస్తుందని రెండో స్లాబ్ వేయించారు.
थोड़ा पीछे आओ ना.
అన్న కొంచెం ఇక్కడ రా. కాదు, అప్పుడు కాదు. అదేం కాకపోతే ఏంటంటే ఈ నాలా కనుక మనం లెవెలింగ్ చేసి రోడ్డుని కనుక సెట్ చేస్తే సార్, ఆటోమేటిక్గా కొంత ఫ్లో ఇందులోకి వెళ్ళిపోతుంది.
అవును, దాన్ని ఇది వర్కౌట్ చేసుకొని వాటర్ అటుపోయి ఫ్లో చేసేది ఉండే కదా.
అసలు రోడ్డే చేయాలి.
ఇప్పుడు ఇది ఇంత హైట్ కాంక్రీట్ చేయడం దేనికి ప్రయోజనం? డబుల్ హైట్ ఉంది కదా, 4 ఇంచు 6 ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ 12 ఇంచ్ వేసి. ఇప్పుడు ఎప్పుడైనా ఏమైనా పర్పస్ ఉందా అంటే ఎప్పుడు చేసిరా అని అడుగుతలేను. అవును, 6 ఇంచ్ పెట్టుకున్నది సరిపోతుంది కదా జయంత్. 12 ఇంచులు పెట్టి లారీ పోయినా కూడా 6 ఇంచులు సరిపోతుంది.
నా పేరు హనుమంతరావు అండి. నేను ఇక్కడ అమీర్పేట్ డివిజన్ BRS పార్టీ అధ్యక్షుడిని. ఇంతకుముందే మరి CM గారు ఇక్కడ మా అమీర్పేట్ డివిజన్లోని బుద్ధనగర్ని విజిట్ చేశారు. వారు వచ్చినందుకు సంతోషమే. కాకపోతే CM గారిని నేను అడిగాను, సార్ ఈ యొక్క సమస్యల గురించి మరి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీనివాస్ యాదవ్ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి మీరు అతనికి కూడా చెప్పి మీరు తీసుకుని వస్తే బాగుండేది సార్, మీ నిజాయితీగా ఉండేది. అప్పుడు ఏంటంటే ఆయన ఈ విషయంలో ఈ వాటర్ ఇక్కడ వచ్చి మునిగిపోతున్న ఈ మైత్రివనం నుంచి వస్తూ గాయత్రి నగర్, బుద్ధనగర్ వరకు వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉంది. మొన్న వచ్చిన వర్షానికి కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి దానికి పూర్తి స్థాయిలో మరి అవగాహన వ్యక్తి రంగనాథ్ గారు కూడా ఉన్నారు తోడుగా, అలాగే స్థానిక కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు కేతినేని సరళ గారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఉంటే ఆయనకు ఈ యొక్క డివిజన్లో ఉన్న సమస్య గురించి, ఈ యొక్క వరద వృద్ధి గురించి ఆయనకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి అతను ఉంటే ఇంకా బాగా ఉండేదని నేను అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. లేదమ్మా నేను అనుకోకుండా వచ్చాను, తప్పకుండా ఇంకోసారి నేను వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని ఖచ్చితంగా తీసుకొని వస్తానని చెప్పాడు. అయితే ఈ యొక్క ఉన్న బుద్ధనగర్లో కానీ గాయత్రి నగర్లో ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేస్తే అది సంతోషం. వారి నిబద్ధత నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి వచ్చి పర్యటించి ఈ హల్చల్ చేయడం కాకుండా వారు నిజాయితీగా ఈ పని చేస్తే అందరం సంతోషించవలసిన విషయమే. మరి మీరు చూస్తున్నారు మైత్రివనం దగ్గర రోడ్, మెయిన్ రోడ్ దగ్గర ఎలాగుంటుందో, కార్లు కూడా మునిగిపోతున్నాయి. అదే వాటర్ ఇక్కడ ఈ డౌన్ ఉంది కాబట్టి ఈ నీరు పల్లం మెరుగుతుంది కాబట్టి ఈ డౌన్ వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి వాటర్ అంతా. దాంతో పాటు వచ్చే చెత్త చెదారం అంతా కూడా ఇప్పుడు ఈ నాలలో కలిసి ఇదంతా ప్యాక్ అయిపోతుంది.
మరి దీన్ని శాశ్వత పరిష్కారం గురించి మీ గత 2 రోజుల క్రితమే స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి నాలాని, గాయత్రి నగర్లో ఉన్నటువంటి నాలాని ఆయన కబ్జా చేసుకున్న స్థలాన్ని, ఆ బిల్డింగ్ ఓనర్ కబ్జా చేసుకున్న స్థలాన్ని దాన్ని మరి వారి జిహెచ్ఎంసీ ద్వారా అది మళ్ళీ ఆధీనంలోకి తీసుకొని దాన్ని కూడా మళ్ళీ నాలాన్ని చేపట్టడం జరిగింది. అక్కడ కొంచెం ఇబ్బంది ఏంటంటే అక్కడ ట్రాన్స్ఫారం ఉండేది. ఆ ట్రాన్స్ఫారం తీయకుండా ఇన్ని రోజులు కొంచెం కాలయాపన చేయడంలో దానికి కనెక్షన్ ఇవ్వలేదు నాలాకి. నాలా డైవర్ట్ అయిపోయి రోడ్డు మీదకి వస్తుంది కాబట్టి అది ఇప్పుడు అక్కడ ఉన్న ట్రాన్స్ఫర్ కూడా తీసేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక వారం రోజుల్లో అది అవుతుండొచ్చు. అదే స్పీడ్ని అందుకో ఈ CM గారు కూడా ఇచ్చేశారు కాబట్టి ఇంకా ఈ త్వర త్వరగా ఈ యొక్క పనులు అవుతాయని నేనైతే ఈ యొక్క అమీర్పేట్ డివిజన్లో ఉన్న ఈ సమస్యకు CM గారు శాశ్వత పరిష్కారాన్ని త్వరలో అందించాలని కోరుకుంటున్నాను.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.